Hi friends, this is Kiran. Welcome to my farms. నేను రీసెంట్గా నాకు తెలిసిన వాళ్ళ నాటుకోళ్ళ ఫామ్ని అయితే విజిట్ అయ్యాను. ఆ అబ్బాయి వయసు సుమారు 22 నుంచి 25 మధ్యలో ఉంటుంది. livestock business చేయాలని అతని ఆలోచన. దానికి అనుగుణంగానే అతను ఈ సోనాలి నాటుకోళ్ళ ఫామ్ని అయితే స్టార్ట్ చేశాడు. ఈ నాటుకోళ్ళ ఫామ్ అనే కాన్సెప్ట్ 5 సంవత్సరాలు 6 సంవత్సరాల క్రితమే బాగా ట్రెండింగ్లో నడిచింది. అప్పుడు ఈ Sonali breed అనేది లేదు, బట్ వేరే రకం నాటుకోళ్ళు అయితే ఉండేటి. ఇప్పుడు నాకు అప్పుడే ఈ నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలన్న ఆలోచన ఉండేది. ఇప్పుడు మీకు కనిపిస్తుంది వీడియోలో ఈ షెడ్ దానికోసమే నిర్మించాను. బట్ దాని తర్వాత పెట్టిన వాళ్ళు లాస్ అవ్వడం, మార్కెటింగ్ చేయలేకపోవడం, సో ఇవన్నీ చూసిన తర్వాత నా ఆలోచన అయితే మారిపోయింది. సో అప్పుడు నా దగ్గర ఉన్న ఒక 2 మేకలతోటే నేను డెవలప్ చేసుకొని మేకల ఫామ్ అయితే స్టార్ట్ చేశాను ఇక్కడే. ఇప్పుడు నేను మళ్ళీ ఈ ప్యూర్ నాటుకోళ్ళు, మన ప్యూర్ నాటుకోళ్ళు పెంచాలనే ఆలోచన అయితే ప్రజెంట్ ఉంది. ఎందుకంటే దీనికి ఎక్కువ టైం ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు అండ్ మనం వేరే వర్క్స్ కూడా చేసుకోవచ్చు అన్న కాన్సెప్ట్. కానీ మనకు కనిపిస్తున్న ఈ కోళ్ళు అయితే వచ్చేసి Sonali breed, అచ్చం నాటుకోళ్ళ మాదిరిగానే ఉంటాయి. కోళ్ళ మీద అవగాహన ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వీటిని చూడగానే గుర్తుపడతారు, ఇది నాటుకోళ్ళు, ప్యూర్ నాటుకోడి కాదని.
ఎన్ని మంత్స్ వస్తుంది పడ్డ? 4 మంత్స్. 3 మంత్స్.
చాలామంది సోషల్ మీడియాలో వీడియో చూసేసి యంగ్ పీపుల్స్ ఈ ఫీల్డ్లోకి అయితే వస్తున్నారు.
Sonali breed
కానీ ఇందులో సక్సెస్ కావాలంటే మెయిన్ పాయింట్ వచ్చేసి మార్కెటింగ్ అండి. కోళ్ళని సరైన ధరలకు సరైన సమయానికి అమ్ముకుంటేనే మనకు ప్రాఫిట్ అనేది కనిపిస్తుంది.
హైదరాబాద్లో
చాలామంది తమకు సొంత పొలాల్లోనే ఎంతో కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేసి షెడ్లు నిర్మించుకోవడం జరుగుతుంది. కానీ కొందరు వేరే వాళ్ళ ల్యాండ్ తీసుకొని ఆల్రెడీ కట్టి ఉన్న షెడ్లని రెంట్ తీసుకొని అయితే ఫామ్ని స్టార్ట్ చేస్తున్నారు. మామూలుగా ఎలా ఉంటుందంటే ఒక్కరోజు కోడి పిల్లకి ఒక రేటు, 1 మంత్ కోడి పిల్లకి ఒక రేటు అని అయితే ఉంటుంది. సో 1 మంత్ కోడి పిల్ల వచ్చేసి దానికి మొత్తం వ్యాక్సినేషన్ అంతా కంప్లీట్ అయి ఉంటుంది అన్నమాట. సో దాని రేటు నాకు ఐడియా లేదు, బట్ 80-90 ఈ రేంజ్లో ఉంటుందన్నమాట ఆ 1 మంత్ కోడి పిల్ల రేటు. 1 డే కోడి పిల్ల రేటు 25 లేదా 20-30 ఈ రేంజ్లో ఉండొచ్చు. ఎగ్జాక్ట్లీ నాకు రేట్ తెలీదు. సో మళ్ళా వీటిని పెంచడానికి పౌల్ట్రీ ఫీడ్ కావాలా, దానికి ఖర్చు.
మావాడు డేలా పోతారు ఎక్కువ డేలా ఇటు ఈ మనం తెచ్చుకున్న పిల్లలన్నింటినీ కాపాడుకొని పెంచడం ఒక ఎత్తు అయితే మార్కెటింగ్కు అన్నీ ఒకేసారి వస్తాయి.
ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మనం తెచ్చుకున్న పిల్లలన్నింటినీ కాపాడుకొని పెంచడం ఒక ఎత్తు అయితే, మార్కెటింగ్కు అన్నీ ఒకేసారి వస్తాయి. ఇప్పుడు మనము ఒక స్టేజ్లో ఒక 100 పిల్లలు తెచ్చుకున్నామంటే 5 నెలలు లేదంటే 3 నెలలు 4 నెలలకు అన్నీ ఒకటేసారి మార్కెటింగ్కి వస్తాయి. సో మార్కెటింగ్కి వచ్చినప్పుడు అప్పుడే అమ్ముకోగలిగితే మనకు ఎంతో కొంచెం మిగిలే అవకాశం ఉంది. కానీ అమ్ముకోలేకపోతే ఆ రోజు నుంచి నువ్వు పెట్టే ఫీడ్ ఏదైతే ఉంటుందో ఫీడ్ ఖర్చు అదంతా నీ ప్రాఫిట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట.
అరే బ్లర్ అవుతున్నా కిరణ్.
సో అంటే 3 నెలలకు అమ్మాల్సిన పిల్లని అదే రోజు అమ్మగలిగితే మనకు మిగులుతుంది. కానీ దాన్ని అమ్మలేకపోయినాం అనుకో, మార్కెట్లో ఎవరు తీసుకుంటలేరు, మార్కెటింగ్ లేదు, లేకపోతే తక్కువ రేటుకి అమ్ముతారు మనం ఉంచుకున్నాం అనుకో, దానికి ఆ రోజు నుంచి 3 పూటలు పెట్టే ఫీడ్ ఖర్చు మన ప్రాఫిట్లోంచే ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకోటి వాతావరణ మార్పుల వల్ల కోళ్ళకు వచ్చే రోగాలు. ఇప్పుడు మనం తెచ్చిన 100 పిల్లలు ఖచ్చితంగా 100 బతకవు, 100ని మనం అమ్ముకోలేము. అలాగే 5 10 ఈ మన ఏమంటారు లక్కును బట్టి కూడా కొన్నిసార్లు డిపెండ్ అయి ఉంటుంది. సో అలా చనిపోయే అవకాశం ఉంటుంది, అలా కొంచెం లాసు. సో ఇవన్నీ తట్టుకొని మనం లాభాలు సంపాదించాలంటే కొంచెం కొంచెం కష్టమని చెప్పాలి. బాయిలర్ కోడి తర్వాత ఆల్టర్నేట్గా మాత్రమే దీన్ని చూస్తుర్రు ఈ సోనాలి బ్రీడ్ని. కానీ ఖచ్చితంగా నాటు కోడిగానైతే ఎవరు యాక్సెప్ట్ చేయరు, ఎందుకంటే దీనికి మార్కెటింగ్ అంత లేదు. మనం హోల్సేల్ అమ్మినా నువ్వు రీటైల్ అమ్మినా నీకు అంతంత మాత్రమే మిగులుతుంది. ఇది friends, thank you for watching.